అప్పటికే 3 గంటలయింది. విరించి పెన్ పేపర్ పట్టుకుని ఒక్క ముక్క కూడా రాయలేకపోయాడు. ఏం చెయ్యాలి? ఏం రాసినా నచ్చట్లేదు తనకి. రాయడం, పేపర్ చించేయడం. ఇప్పటికే 2 నెలలు దాటిపోయింది. ఇంకో 20 రోజుల్లో ప్రొడ్యూసర్కి కథ ఇవ్వాలి. ఈ సినిమా కూడా లేకపోతే రోడ్డు మీద పడాల్సిందే. ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల్లో వరుస హిట్లతో దూసుకుపోయిన తన జీవితం ఒక్కసారిగా తలకిందులైంది. 4 వరుస ఫ్లాప్లు, లోన్ తీసుకుని కొనుక్కున్న ఫ్లాట్కి ఈ నెల ఇన్స్టాల్మెంట్ కూడా కట్టలేదు. కారు వాడటం మానేసి చాలా రోజులైంది. 2 సంవత్సరాల ఖాళీ తర్వాత వచ్చిన అవకాశం. లో బడ్జెట్లో హర్రర్, థ్రిల్లర్ సినిమాకి కథ కావాలి అన్నాడు ఒక ప్రొడ్యూసర్. ఇప్పుడదే ట్రెండ్ నడుస్తుంది. ఇంతకుముందు అలాంటి కథలు రాసిన అనుభవం లేదు. అయినా డబ్బుల్లేక ఒప్పుకున్నాడు విరించి. రూమ్ తలుపు పెట్టుకుని రాత్రి పగలు ఆలోచిస్తున్నాడు. అయినా ఏమీ తట్టట్లేదు. అప్పటికి కొన్ని ఇంగ్లీష్ సినిమాలు, కొరియన్ మూవీస్ కూడా చూశాడు. ఊహు, అవి కూడా నచ్చలేదు. ఇక ఇంట్లో ఉంటే కుదరదు. ఎక్కడికైనా దూరంగా వెళ్ళి కథ వెతుక్కోవాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ట్రైన్లో ఢిల్లీ బయలుదేరాడు. తన ఫ్రెండ్ మహేష్ అక్కడే జాబ్ చేస్తున్నాడు. ఎప్పుడు రమ్మని అంటూ ఉంటాడు. సర్ప్రైజ్ ఇద్దామని తనకు చెప్పకుండా బయలుదేరాడు. ట్రైన్లో రకరకాల వ్యక్తులు. కొందరు ఫ్యామిలీతో వస్తే కొందరు ఒంటరిగా. తన బోగీలో చాలామంది హిందీ మాట్లాడేవారే ఉన్నారు. విరించి హిందీ అర్థం చేసుకోగలడు కానీ మాట్లాడలేడు. విరించికి ఊరట ఆనందరావుతో కలిగింది. ఆనందరావు ఫిజిక్స్ ప్రొఫెసర్. ఢిల్లీలో ఉన్న తన కూతురు ఇంటికి వెళ్తున్నాడు. విరించి తనను తాను పరిచయం చేసుకున్నాడు. వారు చాలా విషయాలు మాట్లాడుకున్నారు. ఆ మాటల్లోనే తను ఒక హర్రర్ కమ్ థ్రిల్లర్ స్టోరీ రాయాలనుకుంటున్నానని చెప్పాడు. మీరు ఫిజిక్స్ ప్రొఫెసర్ కాబట్టి అడుగుతున్నాను. దెయ్యాలు ఉంటాయా? ఉండవా? కుతూహలంగా అడిగాడు విరించి. మన కంటికి కనిపించేవన్నీ 3 డైమెన్షన్స్లో ఉంటాయి. ఈ విశ్వంలో 11 డైమెన్షన్స్ ఉన్నాయని అంటారు. ఈ లెక్కన దెయ్యాలు 4th డైమెన్షన్స్లో ఉండొచ్చని నా అభిప్రాయం అన్నాడు ఆనందరావు కళ్ళజోడు సరిచేసుకుంటూ. అంటే దెయ్యాలు ఉన్నాయని మీరు నమ్ముతారా? ఆశ్చర్యంతో అడిగాడు విరించి. నమ్ముతాను. దెయ్యాల గురించి నేను చాలా విన్నాను. కానీ ఎప్పుడూ వాటిని చూడలేదు. నేను కూడా చాలా విన్నాను. అవన్నీ కట్టుకథలు. ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ అయి ఉండి దెయ్యాలను నమ్ముతారా? మూఢనమ్మకాలను ఖండించాల్సిన మీరు కూడా ఇలాంటివి నమ్మితే ఎలాగండి? విరించి కొంచెం అసహనంగా అన్నాడు. నేను ఊరికే నమ్మట్లేదు. నా చిన్నప్పుడు మా అన్నయ్యకి దయ్యం పట్టి చనిపోయాడు. తర్వాత చాలామంది దెయ్యాల వల్ల చనిపోయిన వాళ్ళు నాకు తెలుసు. నాన్సెన్స్. సైన్స్ ఇంత అభివృద్ధి చెందిన తర్వాత కూడా ఏదో కారణంతో చనిపోతే అది దెయ్యం వల్లనే అనుకునే మీకు ఫిజిక్స్ చెప్పడానికి కొంచెం కూడా అర్హత లేదు. ఆ జాబ్కి రిజైన్ చేసి గుడి ముందు పూల కొట్టు పెట్టుకోండి ఆవేశంతో అన్నాడు విరించి. ఆనందరావు ప్రశాంతంగా సైన్స్ కనుక్కోలేనివి చాలా ఉన్నాయి. వాటిలో ఇది కూడా ఒకటి అన్నాడు. ఓకే, మీ అన్నయ్య దెయ్యం పట్టి చనిపోయాడు అన్నారు కదా!
ఏ కారణంతో దెయ్యం పట్టింది? వాటికి కారణాలు ఉండవు. అవి ఉన్న దారిలో మనకు తెలియకుండా వెళ్ళినా సరే అవి మనకు ఎదురు పడవచ్చు. అప్పుడు అవి ఏం చెయ్యాలి అనుకుంటే అవి చేస్తాయి. అదంతా కర్మ ప్రకారం జరుగుతుంది. కొంతమంది 80-90 ఏళ్ల వరకు బ్రతుకుతారు. కొందరు 25 ఏళ్లకే యాక్సిడెంట్లో పోతారు. కొందరు రకరకాల రోగాలతో ఆయుష్ తీరకముందే పోతారు. కొందరు పుట్టిన కొన్ని గంటల్లోనే చనిపోతారు. ఎందుకు? అదే కర్మ. దాని ప్రకారం చావు ఏ రూపంలోనైనా రావచ్చు. అది దెయ్యం కూడా కావచ్చు ఆనందరావు తాపీగా చెప్పుకుంటూ పోయాడు. అంటే మన ఆయుష్ తీరితే దెయ్యం కూడా ఒక మీడియంగా మారి ఏ కారణం లేకుండా చంపుతుంది అన్నమాట. Just like accident. Exactly అన్నాడు Anandarao. You are uneducated stupid అన్నాడు విరించి కోపంగా. చూడు, దెయ్యాలని చూశామని, వాటితో మాట్లాడామని రకరకాల కథలు వింటూ ఉంటాం. అవి నిజమో కాదో మన దాకా వచ్చే వరకు మనకు తెలీదు. ఫారిన్ కంట్రీస్లో సియాన్స్ అనే ఒక ప్రక్రియ ద్వారా, ఒక మీడియం ద్వారా ఆత్మలతో మాట్లాడతారు. దీని గురించి నీకేం తెలుసు? చనిపోయిన తర్వాత జీవితం ఎలా ఉంటుందో వాటిని అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడ పారానార్మల్ రీసెర్చ్ సెంటర్స్ ఎన్నో ఉన్నాయి. వీటి గురించి ఇంటర్నెట్లో వెతికినా దొరుకుతుంది అన్నాడు ఆనందరావు. ఇంటర్నెట్లోనా? ఎగతాళిగా నవ్వాడు విరించి. కరెక్టే, ఇంటర్నెట్లో దొరికే ఫోటోలు, వీడియోలు 99% ఫేక్ ఉంటాయని నేను కూడా ఒప్పుకుంటా. కానీ నిజానికి 1% ఉన్నా చాలు కదా మన నమ్మకాలను మార్చుకోవడానికి సంజాయిషీ ఇస్తున్నట్టుగా అన్నాడు ఆనందరావు. ఆ 1% కూడా ఫేక్ అని ఏదో ఒకరోజు తెలిసిపోతుందిలే మాస్టర్ వెటకారంగా అన్నాడు విరించి. సరే, నేను చెప్పిందంతా ట్రాష్ అనుకో. కానీ నువ్వు రాసే సినిమా కథకి ఇది పనికొస్తుందని అనుకుంటున్నా. ఎందుకంటే సినిమాలకి లాజిక్ అవసరం లేదు కదా అన్నాడు ఆనందరావు తాపీగా. ఓకే, మీరు చెప్పిన వాటిని యూజ్ చేసుకుని ఒక మంచి హర్రర్ స్టోరీ రాయొచ్చు. బట్ సియాన్స్తో సహా మీరు చెప్పినవన్నీ నేను నమ్మను. కేవలం సినిమాలో మాత్రమే ఉపయోగిస్తాను అన్నాడు విరించి వెనక్కి వాలుతూ. ఓకే, నీ ఇష్టం. అనుభవమే నమ్మకాలను సృష్టిస్తుంది. అప్పటి వరకు అభిప్రాయాలు మాత్రమే ఉంటాయి. ఎనీవే, నాకు నిద్ర వస్తుంది అని బెర్త్ సరి చేసుకుని పడుకున్నాడు ఆనందరావు. విరించి కూడా పై బెర్త్ ఎక్కి పడుకున్నాడు. పడుకున్నాడే కాని విరించి మెదడులో రకరకాల ఆలోచనలు, ఏం రాయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. 2 గంటలు గడిచింది. ఎంతసేపటికి నిద్ర రాకపోవడంతో కిందకి దిగాడు. ఆనందరావుతో సహా అందరూ పడుకుని ఉన్నారు. జేబులో తడిమి చూసుకున్నాడు. సిగరెట్స్ అయిపోయాయి. తిండి లేకుండా రోజంతా ఉండగలడు కానీ సిగరెట్ లేకుండా గంట కూడా ఉండలేడు. ఇందాక స్టేషన్లో తీసుకోనందుకు తనను తానే తిట్టుకున్నాడు. నిద్ర రాక డోర్ దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు. చల్లని గాలి రివ్వున తాకుతుంది. అలాగే బయట చీకట్లోకి చూస్తూ నిల్చున్నాడు. ఏం గురు, నిద్ర పట్టట్లేదా అని వినిపించడంతో వెనక్కి తిరిగాడు. ఒక 5.5 అడుగుల వ్యక్తి మాసిన బట్టలతో చెదిరిన జుట్టుతో కూలి పని చేసుకునేవాడిలా ఉన్నాడు.
నాక్కూడా నిద్ర పట్టడం లేదు గురూ! అందుకే అటూ ఇటూ తిరుగుతున్నా అంటూ జేబులోంచి సిగరెట్ తీసి వెలిగించుకున్నాడు. అతని చేతిలో సిగరెట్ చూడగానే విరించికి ప్రాణం లేచి వచ్చినట్లనిపించింది. తను తాగే బ్రాండే. ఎలా అడగాలా అని సంకోచిస్తున్న విరించిని చూస్తూ ఏంటి గురూ! సిగరెట్ కావాలా అని జేబులోంచి మరో సిగరెట్ తీసి ఇచ్చాడు. తనే అగ్గిపుల్లతో వెలిగించాడు. విరించికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. గుండెలనిండా పొగ పీల్చి తలుపు నుండి బయటకు వదిలాడు. ఎక్కడికి గురూ? ఢిల్లీకి. ఏం పనిమీద వెళ్తున్నారో? ఏం పని లేదు. ఊరికే ఫ్రెండ్ని కలవడానికి. మంచిది మంచిది. ఏం పని చేస్తుంటావు గురూ? నేను రైటర్ని. అంటే? సినిమాలకు కథలు రాస్తూ ఉంటా. అవును గురూ! నాకు సినిమాలంటే పిచ్చి. ఇంతకీ ఏ సినిమాలకి కథ రాశారు గురూ? వాసుకి, తొలకరి, సునంద. తెలుగు సినిమాలా? నేను తెలుగు సినిమాలు పెద్దగా చూడను. తమిళ్, మలయాళం, భోజ్ పురి ఇలాంటివే నచ్చుతాయి. ఓహో అంటూ కాలిపోయిన సిగరెట్ను డోర్ లో నుంచి బయటకు విసిరేశాడు విరించి. ఇంకో సిగరెట్ కావాలా గురూ? నెక్స్ట్ స్టాప్ రావడానికి ఇంకో 2 గంటలు పడుతుంది అంటూ మరో సిగరెట్ తీసి విరించి చేతిలో పెట్టాడు. విరించి కాదనలేక తీసుకున్నాడు. మర్చిపోయాను. నా పేరు భోంస్లే. నీ పేరేంటి గురూ? విరించి. గురూ! సినిమా కథలంటే మంచి రొమాన్స్ ఉంటుందా? మరో సిగరెట్ వెలిగిస్తూ అన్నాడు భోంస్లే. అన్నీ ఉంటాయి. తర్వాత సినిమా ఏం రాస్తున్నారు గురూ? విరించికి చెప్పాలి అనిపించకపోయినా హర్రర్ థ్రిల్లర్ లాంటిది అని చెప్పాడు. అవి ఎవరు చూస్తారు గురూ? మంచి మసాలా సినిమా రాయకూడదూ? మాలాంటి వాళ్ళు ఎగబడి చూస్తారు. పళ్ళన్నీ కనిపించేలా నవ్వాడు భోంస్లే. అతని పళ్ళన్నీ గారపట్టి ఉన్నాయి. విరించికి అతన్ని చూస్తేనే అసహ్యంగా అనిపించింది. విరించి ఏం మాట్లాడలేదు. గురూ! మీరేం అనుకోకపోతే నేను కూడా ఒక మంచి కథ చెప్తా గురూ! ఎప్పుడైనా అవసరమైతే వాడుకోండి. విరించి అదేం పట్టించుకోకుండా చేతిలో ఉన్న సిగరెట్ వెలిగించి డోర్ నుంచి బయటకు చూడసాగాడు. మా ఫ్రెండ్ చంద్రకాంత్ తన పక్కింటి ఆంటీతో లవ్ స్టోరీ చెప్పమంటావా గురూ? మంచి థ్రిల్లర్ కథలా ఉంటుంది నవ్వుతూ అన్నాడు భోంస్లే. విరించి అసహనంగా చూశాడు. పోనీ నా ఏడో తరగతిలో సోనాతో జరిగిన ఫెయిల్యూర్ లవ్ స్టోరీ చెప్పమంటావా? మంచి ఫీల్ ఉంటది. ఆ బాధ తట్టుకోలేకే నేను చదువు మానేసినా. చెప్పమంటావా గురూ? విరించి సిగరెట్ బయట పారేసి చిరాకుగా భోంస్లే వైపు చూశాడు. ఏదో సిగరెట్ ఇచ్చిన కృతజ్ఞతా భావంతో అప్పటిదాకా భరిస్తూ వచ్చాడు. ఇక ఓపిక నశించి నాకు నిద్ర వస్తుంది. వెళ్ళి పడుకుంటా అన్నాడు. అవును గురూ! ఇంకొద్దిసేపు ఉంటే మంచి స్టోరీస్ చెప్పేవాణ్ణి. ఓకే గురూ! Good night. Virinchi అక్కడ్నుంచి వెళ్ళిపోబోయాడు. టైమ్ చూసుకుంటే ఒంటిగంట అయింది. కానీ గురూ! మీరు ఇంకో 2 గంటలే నిద్రపోతారు. ఏం? అన్నాడు విరించి. ఎందుకంటే ఇంకో 2 గంటల్లో ఈ ట్రైన్ పట్టాలు తప్పుతుంది. నీకెలా తెలుసు? నాకన్నీ అలా తెలిసిపోతాయి గురూ! ఎలా అని అడగకండి. బిష్ణోయ్ అనే ఊరి దగ్గర ట్రైన్ పట్టాలు తప్పుతుంది. అప్పుడు మనకి చాలా టైమ్ దొరుకుతుంది. అప్పుడు మీకు మంచి కథ చెప్తాలే. మీ సినిమాకి పనికొచ్చే కథే.
అంటే మీరు దొంగలా? నువ్వు దొంగల ముఠాలో పార్ట్నర్ వా? అనుమానంగా ముఖం పెట్టి అన్నాడు విరించి. అయ్యో గురు, ఎంత మాట అన్నారు? నాలాంటి వాణ్ణి అనుమానిస్తారా? నేను చాలా మంచివాణ్ణి గురు. నా దోస్త్ చంద్రకాంత్ గాడే శాడిస్ట్. నేను అలాంటి వాణ్ణి కాదు గురు. అయితే ట్రైన్ పట్టాలు తప్పుతుందని నీకెలా తెలుసు? అది మాత్రం అడగొద్దు గురు, మాకన్నీ తెలిసిపోతాయి అంటూ వెకిలిగా పళ్ళు బయటపెట్టి గట్టిగా నవ్వుతూ బిత్తర చూపులు చూశాడు. నాన్సెన్స్, ఇంతసేపు ఒక పిచ్చివాడితో మాట్లాడానన్నమాట అని మనసులో అనుకుని అక్కడి నుంచి తన బెర్త్ వైపు వెళ్ళాడు. జాగ్రత్త గురు, తలకు మెత్తనిదేదైనా చుట్టుకుని పడుకోండి, లేదంటే దెబ్బ తగులుతుంది వెనుక నుండి అన్నాడు బోన్స్లే మళ్ళీ గట్టిగా నవ్వుతూ. విరించి అదేం పట్టించుకోకుండా పైకెక్కాడు. పడుకోగానే నిద్ర పట్టేసింది. కొద్దిసేపటికి తలకు ఏదో బలంగా తగిలేసరికి కళ్ళు తెరిచాడు విరించి. అందరూ హాహాకారాలు చేస్తూ పరిగెడుతున్నారు. కొందరు దెబ్బలు తగిలి పైకి లేవలేక మూలుగుతున్నారు. ఇంకొందరు వేరే వాళ్ళు బయటకు వెళ్ళడానికి సహాయం చేస్తున్నారు. విరించి నెమ్మదిగా కిందకి దిగాడు. తగిలిన దెబ్బకు తల దిమ్ముగా అనిపించింది. మెడ పట్టేసింది. కిందకి దిగ్గానే కళ్ళు బైర్లు కమ్మినట్టు అనిపించింది. కొద్దిసేపటికి తేరుకుని నెమ్మదిగా ట్రైన్ బయటకు వచ్చాడు. చుట్టూ చీకటి, వర్షం పడి వెలిసినట్టుంది. నేలంతా బురద బురదగా ఉంది. తమ బోగీకి ముందు ఉన్న బోగీలు ఒకవైపుకు ఒరిగి దారుణమైన స్థితిలో ఉన్నాయి. అదృష్టం, వీరి బోగి కొద్దిగా వంగింది అంతే. పోలీసులకు ఫోన్ చేద్దామని ఫోన్ తీశాడు. సిగ్నల్ లేదు. ఫోన్లో టార్చ్ లైట్ ఆన్ చేసి చూశాడు. చుట్టూ పంట పొలాలు ఉన్నట్టున్నాయి. కొద్ది దూరంలో ఒక బోర్డుపై బిష్నోయ్ అనే అక్షరాలు కనిపించాయి. విరించి ఆశ్చర్యంగా అటువైపే చూస్తున్నాడు. ఏడుపులు హాహాకారాలు తప్ప ఏమీ వినిపించడం లేదు. అంతా గందరగోళంగా ఉంది. ఏమైనా సహాయం చేద్దామనుకుంటే తన మెడ పట్టేసి ఎటూ తల తిప్పలేని పరిస్థితి. విరించి మెడను పట్టుకుని అటు ఇటు తిప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంతలో ఒక చేయి తన భుజం మీద పడ్డంతో ఒక్కసారిగా భయపడి వెనక్కి తిరిగి చూశాడు. ఏం గురు, ఎలాగున్నావు? నేను చెప్పానా ట్రైన్ పట్టాలు తప్పుతుందని? మెడ పట్టేసినట్టుంది. నవ్వుతూ నవ్వుతూ చూశాడు బోన్స్లే. విరించి బోన్స్లేని అలాగే చూస్తూ, నువ్వు చెప్పింది నిజమే, కానీ నీకెలా తెలుసు ఇలా జరుగుతుందని? ఆశ్చర్యం, భయం రెండూ కలిసిన గొంతుతో అన్నాడు. చెప్పానుగా గురు, మాకు తెలిసిపోతాయని. అయినా ఇక్కడెందుకు గురు? దగ్గరలో మా ఇల్లు ఉంది. అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం. పైగా నీకు కథ చెప్తా అని మాట కూడా ఇచ్చాను. పద గురు. కానీ విరించి తటపటాయిస్తూ చూశాడు. ఇంకేం మాట్లాడకండి గురు, నా వెంట రండి అంటూ పంట పొలాల మధ్య ఉన్న ఒక చిన్న దారి గుండా నడవడం మొదలుపెట్టాడు. విరించికి తల నొప్పిగా ఉంది. అక్కడ ఉండే ఓపిక లేదు. ఏం చేసేది లేక బోన్స్లే వెనుక నడవడం మొదలుపెట్టాడు. దారంతా బురదతో నిండిపోయి ఉంది. జాగ్రత్త గురు, వాన పడింది కదా, పురుగు పుట్ర బయటకు వస్తాయి, చూసి నడవండి. నాకంటే అలవాటే, ఇటు రండి అన్నాడు బోన్స్లే విరించికి దారి చూపిస్తూ. మీ ఇల్లెక్కడా అన్నాడు విరించి. ఇంకో 2 కిలోమీటర్లు నడిస్తే వస్తుంది, కొద్దిగా ఓపిక తెచ్చుకోండి. ఈలోపు నా జీవితంలో నిజంగా జరిగిన కథ చెప్తా.
విరించి ఏం మాట్లాడలేదు. అతనికి ఆశ్చర్యంతో పాటు కొద్దిగా భయం కూడా కలిగాయి. ఒక పక్క మెడ నొప్పి భరించలేకుండా వుంది. కొంచెం రెస్ట్ కావాలనుకుని భోంస్లే వంట మౌనంగా నడుస్తున్నాడు. గురూ! 3 సంవత్సరాల కింద ఏమైందంటే నేను, నా దోస్త్ చంద్రకాంత్ గాడు ఒక బిల్డింగ్ కడుతూ వుంటే కూలీలుగా చేరాం. రోజూ పొద్దంతా పని చేయడం, రాత్రయితే సారా తాగి పడుకోవడం. ఇదే మా జీవితం. సాయంత్రం కాగానే పనోళ్ళందరూ ఎవరింటికి వారు వెళ్ళిపోయేవారు. మేమిద్దరం ఒంటికాయ సొంటిగాళ్ళం. మాకెవరున్నారు? రోజూ ఆ ఇంటి టెర్రస్ ఎక్కి రాత్రంతా తాగుతూ అక్కడే పడుకుని తెల్లారే లేచి పని చూసుకునేవాళ్ళం. మా చంద్రకాంత్ గాడికి ఒక శాడిస్ట్ బుద్ధుంది. రాత్రిపూట ఫుల్గా తాగి ముసుగు వేసుకుని రోడ్డు మీద పోయేవారందరినీ భయపెడుతూ వుండేవాడు. వాడికి అదొక సరదా. నేను కూడా రకరకాల శబ్దాలు చేస్తూ వాడికి వంత పాడేవాడ్ని. ఒకరోజు అలాగే పనోళ్ళందరూ వెళ్ళిపోయాక సారా తీసుకుని పైకి ఎక్కి మందు కొడుతున్నాం. ఇంతలో ఎవరో వస్తున్న చప్పుడు కావడంతో భయంతో ట్యాంక్ వెనక్కి వెళ్ళి దాక్కున్నాం. ఆ ఇంటి ఓనర్, అతడి భార్య పైకి వచ్చారు. కొంచెంసేపు బాగానే మాట్లాడుకున్నారు. తర్వాత ఆమె గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టింది. వాళ్ళ మాటల్లో తెలిసిందేంటంటే మా ఓనర్కి వేరే అమ్మాయితో సంబంధం వుంది. ఆమెను వదిలేయమని ఓనర్ భార్య ఏడుస్తుంది. అతడు ఇద్దర్నీ చూసుకుంటానని బుజ్జగిస్తున్నాడు. ఆమె వినడం లేదు. వారిద్దరి మధ్య మాటామాటా పెరిగింది. మా చంద్రకాంత్ గాడు ఆ గొడవంతా సెల్ ఫోన్లో రికార్డ్ చేశాడు. ఆ గొడవలో మా ఓనర్ ఆమెను బిల్డింగ్ పైనుండి కిందకు తోసేశాడు. తర్వాత కిందకి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఒక పోలీసాఫీసర్ వచ్చాడు. వాళ్ళిద్దరూ ఏమో మాట్లాడుకున్నారు. మరుసటి రోజు పేపర్లో ప్రమాదవశాత్తు బిల్డింగ్ పైనుండి పడి మహిళ మృతి అని వచ్చింది. ఆ పోలీసాఫీసర్ లంచానికి లొంగిపోయాడని అర్థమయింది. మేమిద్దరం ఓనర్ దగ్గరికి వెళ్ళాం. జరిగింది చూశామని, రికార్డ్ చేశామని వీడియో చూపించాం. అడిగినంత డబ్బివ్వాలని బెదిరించాం. మా పంట పండింది. ఓనర్ మాకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇచ్చేవాడు. మాకు ఉండడానికి ఇల్లు లేకపోవడంతో అదే ఇంట్లో కింద చిన్న గదిలో ఉండేవాళ్ళం. కొన్ని రోజులకు మా ఓనర్ ఆమె లవర్ని పెళ్లి చేసుకుని అదే ఇంటికి తీసుకుని వచ్చాడు. ఇద్దరూ ఏక్ దుజే కేలియే అన్నట్టు ఉండేవారు అంటూ ఆపి ఎదురుగా చూపిస్తూ అదే నేను చెప్తున్న ఇల్లు. అక్కడే మేం ఉండేది అన్నాడు భోంస్లే. విరించి ఇల్లుని చూస్తూ తర్వాత ఏమైంది అన్నాడు. ఒకరోజు నేను సారా తాగి ఇంట్లోకి వెళ్తూ ఉంటే ఇంటిపైన ఏదో ఆకారం తిరుగుతున్నట్టు కనిపించింది. చూస్తుంటే దెయ్యంలాగే ఉంది. అది మా చంద్రకాంత్ గాడి పనే అనుకున్నాను. మందు ఎక్కువై వీడు నన్ను కూడా భయపెట్టడానికి చూస్తున్నాడు వెధవ అనుకుని నేను రూంలోకి వెళ్ళాను. అక్కడ చంద్రకాంత్ గాడు నిద్రపోతూ ఉన్నాడు. నాకు వెన్నులో వణుకు పుట్టింది. వీడు ఇక్కడ ఉంటే బిల్డింగ్ పైన ఉన్నది ఎవరు అనుకుని బయటకు వచ్చి చూశా. అక్కడ ఏమీ లేదు. అదంతా నా భ్రమ అనుకున్నా. మరుసటి రోజు చంద్రకాంత్ గాడు ఫుల్గా తాగి పదరా ఎవరినైనా భయపెడదామంటూ రోడ్డు మీదకి తీసుకుని వెళ్ళాడు. దెయ్యంలా ముసుగు వేసుకుని ఒక చెట్టు పక్కకు నిల్చున్నాడు. రోడ్డు మీద ఒక అమ్మాయి వస్తూ కనిపించింది. నేను సైగ చేశాను. వాడు ముసుగుతో ఆమె ముందుకు దూకాడు. నేను రకరకాల శబ్దాలు చేశాను. ఆ అమ్మాయి అస్సలు భయపడలేదు. నా చావుని మీ జల్సాలకు వాడుకుంటార్రా, మీరెవర్నీ వదిలిపెట్టను అంటూ గాలిలో అమాంతం లేచింది. మాకు తాగిందంతా దిగిపోయింది. పై ప్రాణాలు పైకే పోయాయి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి పరిగెత్తాం. రాత్రంతా వణుకుతూ కూర్చున్నాం అంటూ భోంస్లే కళ్ళు పెద్దవి చేసి చూశాడు. అంటే చనిపోయిన అమ్మాయి దెయ్యమైందన్నమాట. ఇలాంటి సొల్లు చెప్తే నేను నమ్ముతానని అనుకున్నావా? సిగరెట్ వెలిగిస్తూ అన్నాడు విరించి. సొల్లు కాదు గురు, నిజం, ఒట్టు. ఆ తర్వాత చాలాసార్లు ఆ దెయ్యం మాకు కనిపించింది. అదే విషయం మా ఓనర్కి చెప్పాం. అతను నమ్మలేదు. కొన్ని రోజులకు మా ఓనర్కు సాయం చేసిన పోలీస్ బిల్డింగ్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. జీవితంలో ఏ బాధ లేనివాడు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో మా ఓనర్కు అర్థం కాలేదు. కానీ మాకు తెలిసి అది దెయ్యం పనే అని అదే విషయం అతనికి చెప్పాం. అయినా కూడా నమ్మలేదు. పోయే కాలం వస్తే అంతేగా గురు అన్నాడు కాలిపోయిన సిగరెట్ పక్కకు పడేస్తూ భోంస్లే. ఓహో, రివెంజ్ స్టోరీ అన్నమాట. తెలుగు సినిమాకి పనికొస్తుందిలే, చెప్పు చెప్పు. కానీ నిజంగా జరిగింది అని మాత్రం కలరివ్వకు పొగ చీకట్లోకి వదులుతూ అన్నాడు విరించి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిజం గురు, ఒట్టు అంటూ తల మీద చేయి వేసుకున్నాడు భోంస్లే. సర్లే, ఒట్టు కోసమైనా నమ్ముతాన్లే. తర్వాత ఏమైందో చెప్పు ఎగతాళిగా అన్నాడు విరించి. తర్వాత కొత్తగా వచ్చిన అమ్మగారికి కూడా ఆ దెయ్యం కనిపించి భయపెట్టేది. దీంతో ఆమె ఇంట్లో నుండి వెళ్ళిపోతానని ఓనర్ని బతిమలాడింది. ఆయన అవన్నీ పిచ్చి పిచ్చి నమ్మకాలని నమ్మకుండా కొట్టిపారేశాడు. ఓనర్కి తెలియకుండా అమ్మగారితో కలిసి రకరకాల పూజలు చేయించాం. బెంగాల్ నుండి మంత్రగాళ్లను తెచ్చి హోమాలు చేయించాం. ఆ దెయ్యం వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయుండదే, అలా వెళ్తే స్టోరీ ఆగిపోతుందిగా అన్నాడు విరించి వెటకారంగా. అవును గురు, వెళ్ళిపోలేదు సరికదా అప్పటి నుండి తన ప్రతాపం చూపించేది. రాత్రిపూట ఇల్లంతా ఒక్కసారిగా మంచు కురిసినంత చల్లగా అయిపోయేది. అంతలోనే నిప్పులు కురిసినంత వేడిగా అయిపోయేది. మా ఓనర్కి ఏం జరుగుతుందో అర్థం కాకపోయేది. ఇంట్లో దెయ్యం ఉందని ఎంత చెప్పినా వినేవాడు కాదు. దీంతో మాకు చిరాకు వేసి ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాం. నేను చంద్రకాంత్ గాడు మూటాముల్లే సర్దుకుని రైల్వే స్టేషన్ వైపు వెళ్తున్నాం. ఇంతలో అదే ఆకారంలో గాలిలో తేలుతూ మా ముందుకు వచ్చింది. మేము భయపడిపోయి పరిగెత్తాం. తను రకరకాల శబ్దాలు చేస్తూ వెంబడిస్తూనే ఉంది. ఆ శబ్దాలు అచ్చం నేను చేసినట్టే ఉన్నాయి. రైలు పట్టాల మీద పరిగెత్తుతున్న మా కాళ్ళు పట్టాల్లో ఇరుక్కున్నాయి. ఎంతకీ బయటకు లాగినా రాలేదు. ఇంతలో ట్రైన్ వచ్చి ఇద్దరిని నుజ్జు నుజ్జు చేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏమైందో నాకు తెలీదు. విరించి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. కానీ అంతలోనే తేరుకుని, భలే జోకులేస్తున్నావు, అంటే నువ్వు చచ్చిపోయావా అన్నాడు. అవును గురు, నేను చచ్చిపోయి చాలా రోజులైంది. అంటే నేను దెయ్యంతో మాట్లాడుతున్నానన్నమాట అని విరించి అన్నాడు. అవును గురు, మామూలుగా మేమెవరికీ కనిపించం, కొన్ని రాక్షస గడియల్లో పుట్టిన వారికి తప్ప. అందుకే జనాలు ఎక్కువగా తిరిగే ప్లేస్లో మేము తిరుగుతూ ఎవరికైనా కనిపిస్తామేమో అని అందరినీ పలకరిస్తూ ఉంటాము. అదృష్టం బాగుండి ఈరోజు మీరు కనిపించారు. అయితే నేను రాక్షస గడియల్లో పుట్టాను అంటావు. చావు మూడినప్పుడే మీలాంటి వారు మాకు కనిపిస్తారు. మాకు కనిపించిన తర్వాత బ్రతకడం అసాధ్యం. అవునా? నేను జనాల్ని భయపెట్టే కథ చెప్పమంటే నువ్వు నన్ను భయపెట్టడానికి ప్రయత్నిస్తావా? కథ చెప్పింది చాలేగాని మీ ఇంటికి పద. నిజం చెప్తే ఎవరూ నమ్మరు గురు. అవును అవును గురు, మేం చనిపోయిన తర్వాత మా ఓనర్ అతడి లవర్ ఏమై ఉంటారు గురు?
రైటర్ని ఆ మాత్రం ఊహించి చెప్పలేనా? కానీ ఈ స్టోరీకి అది మాత్రం సరిపోదు. ఇంకా చాలా కలపాలి. స్టోరీ కాదు నిజం అని చెప్తే నమ్మరేంటి గురూ? నేను నిజంగా నిజమే చెప్తున్నా ఒట్టు. మళ్ళీ తల మీద చెయ్యి వేసుకున్నాడు భోంస్లే. సర్లే నమ్ముతాలే. ఇంతకీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? నవ్వుతూ అన్నాడు విరించి. నువ్వింకా నమ్మినట్టు లేదు గురు. ఆ ఇంట్లో ఇంకెవరు ఉంటారు? నేను చంద్రకాంత్ గాడు. వాడు దెయ్యంలా మారిన తర్వాత ఇంకా శాడిస్ట్లా తయారయ్యాడు గురు. మేము ఎలా చనిపోయామో అలాగే భయపెట్టి మనుషుల్ని చంపుతున్నాడు. అవునా? నవ్వుతున్న విరించి ఒక్కసారిగా ముందు చూసి బిగుసుకుపోయాడు. అతని నోట్లో నుండి మాట రావట్లేదు. ఎదురుగా గాలిలో తేలుతూ ఒక ఆకారం తన ముందుకు వస్తుంది. భయంతో పక్కకు చూశాడు. భోంస్లే మెల్లగా పొగ రూపంలో ఉన్న మనిషిలా మారిపోయారు. వారి ఆకారాలు అంతకంతకు పెరిగిపోయాయి. అంటే ఇంతవరకు చెప్పిన కథంతా నిజమేనన్నమాట అనుకున్నాడు విరించి. భోంస్లే పొగ రూపంలో నవ్వుతూ కళ్ళు పెద్దవిగా చేశాడు. విరించి ఒళ్ళు జలదరించింది. ఒంట్లో శక్తినంతా కూడదీసుకుని వెనక్కి తిరిగి పరిగెత్తాడు. విరించి శరీరం చెమటతో తడిసిపోయింది. కాళ్ళు సహకరించట్లేదు. అయినా రాళ్లల్లో ముళ్లల్లో పడి పరిగెత్తుతూనే ఉన్నాడు. వెనుక ఆ ఆకారాలు వికృతంగా మారి తరుముతూనే ఉన్నాయి. గుండెను చేతితో అదిమి పట్టుకుని ఆయాసంతో రొప్పుతూ పరిగెత్తుతున్నాడు. అలా పరిగెత్తుతూ తనకు తెలియకుండానే రైలు పట్టాలపైకి ఎక్కాడు. ఇంతలో అతని కాలు పట్టాల్లో ఇరుక్కుంది. పెద్ద శబ్దం చేసుకుంటూ రైలు వస్తుంది. పక్కన ఆ ఆకారాలు గాలిలో ఫల్టీలు కొడుతున్నాయి. రైలు దగ్గరికి వస్తున్న కొద్దీ శరీరంలో నరాలు చిట్లిపోతున్నాయేమో అన్నంతగా భయపడుతున్నాడు విరించి. ఎంత లాగినా కాలు బయటకు రావడం లేదు. ఇంతలో పెద్దగా హార్న్ కొడుతూ ట్రైన్ తన మీదకి దూసుకు వచ్చేసింది. గట్టిగా అరుస్తూ లేచి కూర్చున్నాడు విరించి. చుట్టూ చూశాడు. పైన ఫ్యాన్ తిరుగుతుంది. ఆనందరావు తన ఫోన్లో గేమ్ ఆడుతున్నాడు. మిగతా వారంతా పడుకుని ఉన్నారు. ట్రైన్ హారన్ కొడుతూ ఆగిపోయింది. ఇదంతా కల అనుకుని ఊపిరి పీల్చుకున్నాడు విరించి. నుదుటికి పట్టిన చెమటను తుడుచుకుంటూ కిందకి దిగాడు. ఏంటోయ్ విరించి, ఏదో పీడకల కన్నట్టున్నావు అన్నాడు ఆనందరావు ఫోన్ పక్కన పెడుతూ. అవునంకుల్, ఏదో పీడకల. ఏంటోనయ్యా, నాకు నిద్ర పట్టడం లేదు. అందుకే ఫోన్లో గేమ్ ఆడుకుంటున్నా. బాగా భయపడిపోయినట్టున్నావు. వెళ్ళి ముఖం కడుక్కునిరా. ఫ్లాస్క్లో కాఫీ ఉంది తాగుదువుగాని అన్నాడు ఆనందరావు. విరించి అలాగే అంటూ తలూపుతూ ఫ్రెష్ అప్ అయి అవడానికి వెళ్తున్నాడు. తలుపు దగ్గర నవ్వుతూ నిల్చుని ఉన్నాడు భోంస్లే. భోంస్లేని చూడగానే కొంచెం భయం వేసినా అదంతా కల అని గుర్తుకు రాగానే తనలో తాను నవ్వుకున్నాడు విరించి. ఏం గురు, నిద్ర బాగా పట్టిందా అన్నాడు. ఏం నిద్రనో ఏమో, నువ్వు ట్రైన్ పట్టాలు తప్పుతుంది అని సరదాకి అన్నమాట కలలా వచ్చి రాత్రంతా నన్ను భయపెట్టింది. చూడు ఒళ్ళంతా చెమటతో ఎలా తడిసిపోయిందో అన్నాడు విరించి షర్టు దులుపుకుంటూ. ఏదో సరదాకి చెప్పాను గురు, నిన్ను ఆట పట్టిద్దామని. ఇంతకీ మా ఓనర్, వాడి ప్రియురాలు ఏమయ్యారో ఎప్పుడు చెప్తావు గురు అన్నాడు భోంస్లే నవ్వుతూ. భోంస్లే అన్న మాటకి విరించి ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉండిపోయాడు. శరీరంలో ఏ కదలికా లేదు. ఎవరితోనయ్యా మాట్లాడుతున్నావంటూ ఆనందరావు విరించి భుజం మీద చెయ్యి వేశాడు. ఎదురుగా ఎవరో ఉన్నట్టు తలూపాడు విరించి. అక్కడ ఎవరూ లేరు కదయ్యా, నీలో నువ్వు మాట్లాడుకుంటూ ఉంటున్నావు కదా, అదేంటో చూద్దామని వచ్చాను అన్నాడు ఆనందరావు.